Hello, hi guys, please subscribe my channel. మరిన్ని ఎన్నో విషయాలను తెలియజేస్తాము. ఇలాంటి న్యూస్లు కూడా ఇంకా మీకు పెడుతూ ఉంటాం. Please subscribe my channel. దేశ చరిత్రలోనే ఇదో ప్రత్యేక సందర్భం. ఒకేసారి అన్ని సంక్షేమ పథకాలను అమలు చేయడం మొదటిసారి. రేషన్ కార్డుల ప్రక్రియ నిరంతరంగా కొనసాగుతుంది. కార్డుల విషయాలలో ఎవరూ ఆందోళన చెందవద్దు. సామాజిక ఆర్థిక సర్వేలు, ప్రజాపాలన, ప్రజావాణి లేదా మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకున్న వారందరినీ పరిగణనలోకి తీసుకొని జాబితాలో లేనివారు మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చని, కార్డుల జారీ ప్రక్రియ ముగిశాక అన్ని పెద్ద కుటుంబాలకు నాణ్యమైన సన్న బియ్యాన్ని ఉచితంగా అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది అని ఉత్తమ్ వెల్లడించారు.